హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు.
సో ఈ రోజు వీడియో ఏంటి అనంటే హింసించే మొగుడు ప్రేమించే ప్రియుడు పార్ట్ ఫోర్ అన్నమాట. లేట్ ఎందుకు దోస్తులు, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
రేపు కాలేజ్కి వెళ్తున్నావా?
ఆ వెళ్ళాలి. ఎందుకురా?
రేపు మనము రెస్టారెంట్కి పోదాం సరేనా? బాగా రోజులైతుంది మనము పోక.
ఏ ఎందుకురా ఊకే, మళ్ళా బంటి ఉన్ను పింకీ ఏమనుకుంటారో ఏమో.
ఏమనుకోరు, అర్థమైందా? రేపు రెస్టారెంట్కి పోతున్నాం అంతే.
సరే సరేరా, ఇక పోదాంపా. ఓ అక్క, ఇక ఇన్నే ఉంటావా? నే పోవద్దా ఇంటికి? ఆ పోదాం పోదాం. ఇంతసేపు అవుతుంది మీ సోది ఒడతలేదు పోతలేదు. దా మళ్ళా డాడీ ఎటు వేర్రు అని కోపానికి వస్తాడు.
వాళ్ళది ఒడవది, రోజంతా కలిసి ఉన్నా ఒడవది వాళ్ళది.
అయ్యో గట్లంటావేంద్ర బంటిగా?
మరి ఇక నడవత్తలేదా? మేమిద్దరం ఆడ పిసోళ్ళ లెక్క ఇగో ఇళ్ళ చేపలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని మీదకి ఎగురుతున్నాయి, ఎన్ని కిందికి పోతున్నాయి అని లెక్క పెట్టుకుంటా ఉంటాన్నాము. ఇక ఒడతలేదు దాంగుతలేదు మీ ముచ్చట రార్రి.
సరే పా మాన్సా పావే దాదా.
ఓ అన్నా ఆగే, ఏమైంది తమ్ముడు, అంత బాగేనా కనబడతలేవు? అంత బాగేనా అన్నా, ఇక కనబడతలేవు అని అంటే ఏం చేయాలి? మీ ఇంటి పక్కంతోటి పొట్టు పొట్టు లొల్లాయ నాకు, అందుకే మీ ఇంటి మొకై అత్తలేను. అవునా, ఎప్పుడైంది లొల్లి? ఆకయ్యి నెల రోజుల కంటే ఎక్కువనే అవుతుంది, నీకు తెలియదా అని? నీకు తెలుస్తుంది కానీ నువ్వు తెలియనట్టే ఉంటావు. ఏ నాకేం తెలుసు తమ్మి, ఇక నా పని నాకే అవుతుంది. తిన్నవా? తిన్నగాని అన్నా. చెప్పు తమ్ముడు. నీ బిడ్డ ఊకే రమేష్ కొడుకుతోటి కనబడుతుంది కదా. ఏంది? అవునన్నా, మీ బిడ్డ రమేష్ కొడుకుతోటి తిరుగుతాంది. నేను మొన్న చూసినా, ఇయ్యాల కూడా చూసినా, ఆ మహేష్ గానితోటి బాగా క్లోజ్ వండుకుంటా తిరుగుతాంది. ఏంది తమ్ముడు నువ్వు అనేది నిజం చెప్పు. అరే నిజమే అన్నా, నా కళ్ళతోటి నేను చూసినా. అదే ముచ్చట నీకు చెప్పుదామని నిన్ను ఆగుమని చెప్పినా. జరా జాగ్రత్తగా ఉండు, ఇయ్యాల రేపు కాలం మంచిగా లేదు. అయినా ఆళ్ళ కులం వేరేనాయే, మీ కులం వేరేనాయే, నీ బిడ్డ గాన్ని ప్రేమిత్తాందా ఏంది?
అయ్యో తమ్ముడు, అది నువ్వు ఎవరిని చూసినవో ఎవరు అనుకుంటున్నావో. అయ్యో అన్నా, నేను చూసింది తప్పు కాదే, నిజమే. ఇంకా నువ్వు కావాలనంటే ఒకసారి చూడు, గమనించు వాళ్ళిద్దరిని. నేను ఇప్పుడు అటు మోకే పోతే ఇద్దరు ఆడ ముచ్చట పెట్టుకుంటారు. నేను బయట కొంగ నా బిడ్డలు ఇంట్లోనే ఉన్నారు కదా, ఇప్పుడు పోయి చూడుపో, ఇంటికాడ లేరు. ఇంకా కావాలంటే వాళ్ళని నువ్వు ఒక రోజు గమనించు, నిజమా కాదా అనేది నీకే తెలుస్తుంది. నేనేదో పగతోటి చెప్తలేను, చూసిందే చెప్పుతాన్నా. సరే తమ్ముడు, నేను గమనిస్తా గాని ఈ ముచ్చట నీ మనసుల్నే పెట్టుకో. కొంచెం నా ఇజ్జతి పోతది, జరా నీ కడుపులో పెట్టుకో. ఆ వాని సంగతి ఇది నిజమే కావాలని తెలియాలే, వాని సంగతి ఏందో నేను చూస్తా. సరే సరేనే అన్నా. సరే, ఇప్పుడు ఉంటుందా ఇక ఇద్దరికి? నిజంగానే నా బిడ్డ ఇంతోటి తిరుగుతాందా ఏంది తెలుసుకోవాలి. ఇప్పుడు ఉన్నారా లేరా ఇంట్లో? లతా, ఏ లతా, మనసా
ఏమైందండి?
ఉన్నారా వాళ్ళు?
లేరండి, ఇప్పుడే ఏటో వేర్రు.
వేర్రే.
ఏమైంది గంతగట్టిగా మోతుకోబడితివి? ఏటు వేర్రు అనంటే ఏమన్నట్టు? ఇప్పుడే గా పింకోళ్ళింటికి పోతాము అని ఇద్దరు పోయిర్రు.
నీకు ఆడపిల్లలను పెంచే రీతున్నాదే, వాళ్ళను ఎటు పడతాటు ఇప్పుడు అవసరమా?
ఏం పుట్టింది నీకేమో గిట్లా మాట్లాడతావు? వాళ్ళు ఎప్పుడన్నా ఇంట్లోకే బయటకు పోతారా? ఇప్పుడే అట్టిగా పోయిర్రు. ఎందుకు ఏమైంది గంతగనం ముర్రబడితివి? ఆడపిల్లల్ని పెంచే రీతి ఉందానంటే ఆ ఆడపిల్లల్ని పెంచే రీతి లేకపోతేనే ఇంత పెద్ద పెరిగిర్రా?
వాళ్ళు ఎటు వేర్రు, ఎందుకు పోవాలే బయటికి? బయటకు పంపియద్దు, ఎదిగిన ఆడపిల్లలను ఇంట్లోనే ఉంచాలే.
ఏమైంది వాళ్ళు ఏం చేసిర్రని?
ఏం లేదు, ఏం చేయలేదు, కానీ నువ్వైతే ఫస్ట్ పోయి వాళ్ళని తీసుకురాపో.
అరే రారా.
దౌడ పొంట ఒక్కడు ఉతుకుతా మళ్ళా నాకు రివర్స్ లా మాట్లాడితే. పొమ్మన్నప్పుడు పోయి వాళ్ళని పట్టుకొని రాపో.
ఏందయ్యా ఎప్పుడు గింత కోపానికి రాలేవు, ఇప్పుడేమో బాగా కోపానికి అత్తున్నావు. తీసుకత్తాగుపోయి.
ఏదన్నా తేడా అత్తే నిన్ను వాళ్ళని నరుకుతా.
ఏం తేడా వస్తుంది? నా పిల్లలేమట్లా చేసేటోళ్ళు కాదు.
అసలు వాడు చెప్పింది నిజమా అబద్ధమా? వానికి వీనికి పగుండి నాకు నువ్వు వీనికి లొల్లి పెట్టాలని చెప్పిండా? వాడు అన్నట్టే ఇంట్లోకి వచ్చే వరకు ఆడపిల్లలు లేకపాయే. నా పెద్ద బిడ్డను గమనించుతా, ఇది నిజమే అని తెలిస్తే దాన్ని చంపుతా నేను. ఏదైతదాయే ఆ ఇజ్జత్ తీయడానికి ఉన్నారా ఇల్లు? పడుతుందో నేను చెప్పే మాటలు ఇంటనే లేరు. నా బిడ్డ వాణ్ణి ప్రేమిస్తాందా? ఆయ మాటలు చెప్పి నా బిడ్డను ఏదో చెయ్యాలని చూస్తాండా ఏంది మరి? ఒకసారి గమనించుతా, ఇది కాలేజీ పోతాందా లేకపోతే వానితోటి తిరగడానికి పోతుందో.
వచ్చిర్రు.
ఎటు వేరు మీరు?
మేమడాడి పింకక్కోళ్ళింటికి పోయినాం. ఏమైంది?
ఇంకక్కోళ్ళింటికి పోయిర్రా లేకపోతే ఎక్కడికన్నా తిరగడానికి పోతుర్రా?
అమ్మో, మా డాడీకి తెలిసిందా ఏంది? ఏ లేదు డాడీ, మేము తిరగడానికి ఎందుకు పోతాం, పింకక్కోళ్ళింటికే పోయినాం. మా అమ్మ వచ్చేసరికి ఆడనే ఉన్నాం, ఇంకా అడుగు మమ్మీని.
ఆడిపిల్లలు చక్కగా మూసుకొని ఇంట్లో ఉండాలి. ఇంట్లోకే కాలు బయట పెట్టద్దు, నాకు నచ్చదని మీకు తెలుసు కదా.
అయ్యో డాడీ, మేము ఎప్పుడన్నా పోయినామానే, ఇంట్లోనే ఉంటాం కదా. ఇవాళ బోరు కొడుతుందని పింకక్కోళ్ళింటికి పోయినాం. ఇక మళ్ళీ రేపు కాలేజేనాయే.
అవసరం లేదు, అటు కూడా పోవుడు అవసరం లేదు. వాళ్ళు ఇరగ్గొడతా బయట అడుగు పెడితే.
ఏంది డాడీ గంత కోపంగా మాట్లాడుతున్నావు?
అంతే, చక్కా నడువురు ఇంట్లకు, చదువుకోపోర్రి.
సరే డాడీ. మా నానేంది గింత కోపంగా మాట్లాడుతుండు?
ఏందయ్యా గంత కోపంగా మాట్లాడుతున్నావు పిల్లలతోటి? ఎప్పుడన్నా ఇట్లా మాట్లాడినావా? వాళ్ళు భయపడరా?
భయం నీ భయం లేకున్నా నా భయం అన్నా ఉండాలి. జరా అల్లను చూసుకుంటా ఉండు. అటు ఇటు పోతా అంటే వాళ్ళు తిరుగుతా అంటే నువ్వు ఇంట్లో మంచిగా వంటున్నావు.
ఏం పిచ్చి లేచిందా? ఏమన్నా దయ్యం పట్టిందా? ఏమో బయటకు పోయొత్తాను పోయొచ్చి బాగా ఒర్రుతున్నావు.
అదే గదే దయ్యమే పడుతుంది నాకు.
ఏమోతి నీతోటి ఎవరు రాలే.
ఏమైంది అక్క, డాడీ గంత కోపంగా ఉన్నాడు? పుష్కరా నీ ముచ్చట గిట్లా తెలిసిందా ఏంది? వెళ్తే నన్ను అడగకపోదునాయే చెల్లె, నిన్నన్నా అడుగుతాడు కదా. ఏమో మరి డాడీ గంత కోపంగా ఎందుకున్నాడో. అరే మనము ఎప్పుడు ఎటు పోము, ఇంట్లోనే ఉంటారు నా బిడ్డలు మంచోళ్ళు అనేటోడు. ఇవాళ ఒక్కరోజు పోతే గంత సీరియస్ అయిండేందే అక్క? ఏదో ఉన్నది గాని జరా నువ్వు జాగ్రత్తగా ఉండే. ఇక డాడీకి తెలిస్తే మాత్రం ఏం లేదు, నిన్ను నన్ను ఇద్దరిని చంపుతాడు. ఏమో తీయే, నాకు భయమైంది. నువ్వు చేసే పనులన్నీ ఏత్తావు, డాడీ ముంగటికి వచ్చే వరకు ఒక్క ముచ్చట మాట్లాడవేందే? ఆ మరి సప్పుడు చేత్తలేవు? ఏం సప్పుడు చేయలే, నాకు భయమైంది. అవు నీకు అన్నిటికీ భయం అవుతుంది గాని బాబుర్రకే.
లత పన్నదా అయ్యింది? ఈ అవ్వ సాయంత్రం అయితాంది, ఏడ కనబడతలేదు. ఒకసారి బయటకెళ్ళరాదు లత, ఏం చేస్తున్నావు? అని చెప్పుడాడి గా రాముల తాత రమ్మని అన్నాడు. వాళ్ళ ఇంటికాడ సపోటకాయలు బాగున్నాయట, తీసుకొత్తవా? ఏ అబ్బా ఇప్పుడు ఓనే, నీ రేపు పోతది. గదే నన్ను రమ్మన్నాడు గాని నా కొడుకును పంపిస్తా అని చెప్పినా. పోయిరా రాదు బిడ్డ, అలా రమ్మన్నప్పుడే పోవాలి, లేకపోతే అయిపోతాయి. అవునా, సరే పోయేస్తలే మరి. మీరు తింటారా రా సపోటలు?
హా అంకుల్, ఎక్కడి?
ఏగా రాముల తాత రమ్మని ఫోన్ చేసిండ్రా, మరి మీకిన్ని తీసుకురమ్మంటారా అని.
ఆ తీసుకురమ్మనండి అంకుల్.
ఏ లత, అడుగు లోపటికి.
ఆ డాడీ.
ఏమైంది ఈ అంకుల్ ఇంత కోపంగా ఉన్నాడు? లతను లోపటికొమ్మనంటాండు. ఏమైంద్రా గంత కోపంగా ఉన్నావు?
ఏం లేదు,
సపోటలు తింటారా?
అద్దద్దు.
వీనికేం పుట్టింది అంత కోపంగా ఉన్నాడు? ఏమో డాడీ, నేను తీసుకొస్తతి పోయి. సరే సరే. అసలు ఏమైంది? అంకులు బయటకెళ్ళి లతను లోపటికి పొమ్మన్నాడు. ఏమైంది అసలు? ఫోన్ చేద్దామంటే అంకుల్ ఇంట్లోనే ఉండే, ఆమెనే చేస్తుందిలే.
ఏమైందిరా వారి ఇయ్యాల ఏడవైనవు కంటికి కనవల్లే?
నేనారా మహేష్ గాడు గటు మొకై పట్టుకపోయిండు. ఈ అవ్వ ఆడ ఉండి ఉండి వచ్చినా వచ్చినాక వెంటనే జరసేపు వన్నరా, లేచే వరకు ఇక సాయంత్రం అయింది.
అవ్వ ఇలా కాలేజ్ లేదు, పోరగాళ్ళు ఇటు అత్తరు కావచ్చు, టైం పాస్ అవుతుందని నేను అనుకున్నా.
ఫోన్ చేస్తే అయిపోగా.
ఆ ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయిందిరా.
చేసుకుంటే ఏమైతుందిరా పీసినారోడా?
ఏ గట్ల కాదురా, మూడు రోజులు ఎవరన్నా ఫోన్లు చేస్తే అత్తయి, ఇక మూడు రోజుల తర్వాత వేసుకుందామని వేసుకోలేదు.
అబ్బా నీ అంత పీసినారోడే లేడు.
ఏమో తీరా బంటి అట్లా నడిపిస్తున్న కాలాన్ని. మహేష్ గాడు ఎటు తీసుకుపోయినరా నిన్ను?
ఏ ఆ లత గిట్లా వచ్చిర్రా, ఆ లతతోటి వాడు మాట్లాడుకుంటా ఉన్నాడు. ఇక నేను ఆన్ సోపతికి పోయినా.
సోపతి కోతున్నావు గాని ఇంట్లో తెలిసిన రోజు నీది వలుగుతుంది మరి, జాగ్రత్త.
ఓ అనంగానే వస్తాడు దొర. ఏమైందిరా?
ఏ ఏం లేదురా, గా రాముల తాతోళ్ళింటికి పోతున్నా, సపోటాలు ఉన్నాయట తీసుకొద్దామని. ఏమైందిరా బంటి, పన్నవా ఏంది? కళ్ళంతెట్టో ఉన్నాయి.
అన్నా పన్నా.
ఎందుకో లతోళ్ళ నాన్న బగ్గ సీరియస్ ఉన్నారా.
ఓర్ని అవ్వా ఎందుకురో?
ఏమోరా నాకు కూడా తెలియదు. ఇక నేను మా నాన్న ఇంటెనక మాట్లాడుకుంటున్నాం, లత వచ్చింది, కథం లత వెనకనే వచ్చి నువ్వు నడువు ఇంట్లోకి నడువు అని మస్తు సీరియస్ అయిండ్రా.
పుష్కరా మీ విషయం తెలిసిందా ఏంది?
ఏం పాడోరా, నాకదే అనిపిత్తాంది.
ఓర్వారి వెళ్తే ఎట్లరా?
తెలిస్తే తెలివంతీరా, ఎప్పటికైనా తెలిసేదే కదా. అదేమన్నా దాచిపెట్టేదారా? తెలిస్తే తెలివని భయమే ఉన్నది.
వాళ్ళు ఒప్పుకుంటారా?
ఒప్పుకోకపోతే ఏం చేస్తారు?
ఏమో నీకు బాగానే డేరుంద్రు.
సరే గాని నేను గల్లింటికి పోతున్నా, రేపు కాలేజీకి వస్తున్నావు కదా.
అత్తరా నీ అవ్వ రోజు కాలేజ్ అని పోవుడు, అటు తిరుగుడు ఇటు తిరుగుడు అవుతుంది. రేపన్నా కాలేజీకు పోవుడా లేదా?
పోవుడే పోవుడే.
సరే సరే.
అవ్వయినికి భలే డేరుందిరా.
ఉంటది ఇక డేరు ఉండందే ప్రేమించిండాడు.
భలే పో.
కాలేజ్కి రెడీ అవుతుర్రో, ఇవాళ బస్ వెనుక ఫాలో చెయ్యాలి. నిజంగానే వీళ్ళు ప్రేమించుకుంటుర్రా లేకపోతే వాడు అట్లా అట్టిగా చెప్పిండా అనేది తెలుస్తుంది కదా. పోతా.
డాడీ.
ఏంది?
ఏమైంది డాడీ, నిన్న మొత్తం కోపంతో ఉన్నావు?
ఏం లేదు. కాలేజ్కి పోతున్నావా?
పోతున్నా డాడీ.
తిన్నారా? అక్క ఏం చేస్తుంది? అక్క పోతుందా కాలేజ్కి?
పోతుంది పోతుంది.
పోతున్నావా కాలేజ్కి?
ఆ పోతున్నా డాడీ.
సరే సరే మెల్లావు. బస్సు ఏ టైంకి వస్తుంది?
ఇప్పుడు వస్తుంది ఇంకో ఇరవై నిమిషాలు.
సరే సరే పో.
అక్క.
ఆ బాయే.
నడు, నీకు టైం అయితలేదా?
ఏ అవి ఆనత్తే కీకి అంటది డాడీ, నేను రెడీ అయ్యే ఉన్నా, తిన్నా కూడా ఆల్రెడీ. నువ్వు నిన్న కోపంగా ఎందుకున్నావు? నిన్ను అడిగితే మరి సీరియస్ అవుతావు బాగా అని నిన్న అడగలేదు, అందుకే ఇప్పుడు అడుగుదామని వచ్చినా.
అవునా, ఏం లేదు పో.
సరే సరే.
ఇంగి పాయింట్ వేసుకొని ఆ బస్ వెనుక పోతా, ఎటు పోతుందో ఏం కథనో ఇవాళ తెలుసుకునే తీరుతా.
ఏమైందిరా ఇంకా లతున్ను పింకి అత్తలేరు?
దాని బొందా, అది కాలేజీకి రాదట్రా. అది వారంలో రెండు రోజులే అత్తదన్నట్టు దానికట కడుపు నొత్తందట, కాలేజీకి రాను అని అంటాంది పింకీ.
అవునా, మరి లత వస్తాందా లేదా?
నీకు తెలియదా? ఎప్పుడు లత వెనకనే అద్దు కదా.
ఏమోరా, కొంచెం వాళ్ళ అయ్యని చూస్తే ఎట్లనో అనిపిస్తుంది. ఇక లతేని ఖర్చుడు ఎందుకు అని నేను ముందుగానే వచ్చిన.
అత్త అత్తత్తి.
ఇవాళ కాలేజ్ డుమ్మా.
మళ్ళేం పుట్టిందిరా? నేను కాలేజీకే పోతారా, నువ్వు ఎక్కడికన్నా పో, నిజం చెప్తానా. వాళ్ళు కాలేజీకి అత్తలేరని మా వాళ్ళకు ఫోన్ చేస్తే మళ్ళా నన్ను తుక్కు తుక్కు తిడతారు.
సరే తీరా, నువ్వు కాలేజ్కే పో, నేను లతని తీసుకొని బయటకు పోతా.
సరే.
ఏమైంది లత, ఇవాళ గింత లేట్ అయింది?
ఏం లేదు మహి, ఇక పింకీ రానన్నది కదా, నేనే ఒక్కదాన్ని మెల్లగా నడుచుకుంటా వస్తున్నా.
మీ అయ్యకు ఏం పుట్టిందట గంత కోపంగా ఉన్నాడు? నిన్న ఫోను ఎత్తవు కావచ్చని పదకొండు పన్నెండింటి దాకా చూసినా ఫోనే చేయకపోతివి.
ఏ ఇక ఏం చేయాలి, అమ్మ దగ్గరనే ఫోన్ పెట్టుకుంది. ఇక డాడీ ఎందుకు సీరియస్ ఉన్నాడో తెలియదు కానీ బాగా సీరియస్ ఉన్నాడు నిన్న.
మరి ఇయ్యాల మంచిగా ఉన్నాడా?
ఆ మంచిగానే ఉన్నాడు.
అదే ఇవాళ కాలేజ్కి అద్దు, బయటకు పోదాం, నీతోటి కొంచెం మాట్లాడేది ఉంది.
వద్దురా, నాకెందుకో భయం అవుతుంది.
దేనికే భయం పిచ్చిదానా?
ఏమోలే.
ఏం కాదు, కాసేపు బయటకు పోయి రెస్టారెంట్కి పోయి తిని వద్దాం.
సరే సరే.
అగో బస్ వత్తాంది.
ఇలా బస్ వెనుక ఫాలో అయితే తెలుస్తుంది కాలేజ్ పోతుర్రా లేకపోతే ఎటు పోతుర్రా అనేది. కాలేజు ముందైతే వాళ్ళేంది ఇక్కడ దిగిర్రు, వీళ్ళిద్దరే దిగిర్రు ఇక్కడ కదా. అసలు ఎటు పోతుర్రు ఈడ దిగి? ఈ బండిడ పక్కకు పెట్టి వాళ్ళ వెనక పోదాం. ఓర్ని అవ్వా, వాడు చెప్పింది నిజమేనా అయితే ఇలా నా చేతిలో చచ్చింది పో. ఈడ ఉండని బండి, మెల్లగా నడుచుకుంటా పోదాం.
మళ్ళీ పార్క్కి ఎందుకురా?
ఏ పదలత, కాసేపు ఉండి రెస్టారెంట్ పోయి తిందాం, సరేనా?
ఏమోరా నాకు భయం అవుతుంది, ఎందుకో మా నాన్న సీరియస్ ఉన్నాడు, మరి ఎందుకో అర్థమైతలేదు.
ఏం కాదు, మీ నాన్న గట్లనే ఉంటాడు కానీ నువ్వైతే వా.
అయితే వాడు చెప్పింది నిజమే, కాలేజ్ కని చెప్పి ఇట్లా పార్కుల పొంట పోతుర్రా. ఇట్లా కాదు బిడ్డ, నీ సంగతి ఇంటికి వచ్చినాక చెప్పుతా. మీరెటు పోతుర్రో పార్రి, నిన్ను ఫోటో కొట్టి నిన్ను ఇంటికి వచ్చినాక నీ సంగతి చెప్తా.
మీ అయ్య సీరియస్గా ఉంటే నాకేమనిపించింది తెలుసా? ఓర్ని అవ్వ, మన ముచ్చట గిట్లా మీ అయ్యకు ఎరకైందా ఏంది అని నాకు కొద్ది భయం కాలే. ఇక ఫోన్ చేస్తావు బాగా ఫోన్ చేస్తావని చూస్తా అంటే అస్సలకే ఫోన్ చేస్తలేవు.
ఏ ఇక మా అమ్మ మా దగ్గరనే ఉన్నది, ఫోన్ దగ్గర పెట్టుకుందిరా, అందుకే ఫోను చేయలేదు.
అవునా? నేను మరి వెయిట్ చేసి చేసి పడుకున్నా తెలుసా అనే. ఇచ్చిదానా, నాకే విషయం అనేది చెప్పవా? వెనక కూడా పదిసార్లు వచ్చిన.
అబ్బా ఎంత మోసం, నల్లి లెక్కుండేది నన్ను గింత మోసం చేత్తాందా? కులంగానోన్ని ప్రేమించి నా ఇజ్జతి నా పరువు తీయాలనుకుంటుంది ఇది.
సరేలే, మా నాన్నకైతే తెలియలేదు, తెలిస్తే నన్ను అడగపోదునారా?
అవునవును అడిగేటోడే గాని.
ఫోటో తీస్తావు బిడ్డ, నువ్వు ఎంత మోసం చేస్తానవే. నువ్వైతే రా ఇంటికి, నీ సంగతి ఏందో చూస్తా.
ఒకవేళ మీ ఇంట్లో తెలిసిందనుకో నువ్వు చెప్తావు కదా డేర్ చేసి.
ఎందుకు చెప్పరా, చెప్తా ఖచ్చితంగా. నిన్ను ప్రేమించేది నిన్ను వేసుకోవడానికే నాయే. ఇక ఏదో ఒక రోజు తెలియదా, ఖచ్చితంగా చెప్తా.
గదే గదే. తిన్నవా లేదా?
తిన్నరా నువ్వు?
నాకు నీతోటి మాట్లాడేదాకా తినబుద్ధి అయిందా? ఇలా అయ్యేందుకు గిట్లుండని అదే టెన్షన్ పట్టుకున్నది. అన్నం తినలే ఏం తినలే.
అయ్యో.
అవును మరి.
ఏయ్ ఉన్నవానే, విగరా నువ్వు విగరా.
ఏమైంది?
దొంగ ముండా, నువ్వు వేయబట్టే పిల్లలు ఆగమాగమైర్రు.
ఎందుకయ్యా ఏమైంది?
నీ పెద్ద బిడ్డ పక్కింటోతోటి ఆ లవ్వుల పడ్డదే లవ్వులా.
ఏంది?
అవునే దొంగముండా, సిగ్గులేందాన నువ్వు ఇంట్లుండి ఏం చేస్తానవే? పిల్లల్ని గాయంతా చూసుకొని తెలివి లేదా దొంగముండా?
అయ్యో ఏమైందయ్యా? మీరు అసలు మీరు ఎవరు చెప్పింది నమ్ముతారు? కొట్టకు నన్ను.
అమ్ముడు కాదే, నా కళ్ళతోటి నేను చూసినా. నాకు ఎవడో చెప్తే నమ్ముడు కాదు. నీ బిడ్డ కాలేజీకి పోతున్నా అని పోయి పార్కుల పొంట పోయి వానితోటి కులుకుతుందే. సిగ్గులేందానా, మీరందరు కలిసి నన్ను ఏం చేయాలనుకుంటుర్రే?
అయ్యో నాకు తెలియదయ్యా, నన్ను కొట్టకు. అది వచ్చినాక దాన్ని అడుగుదాం గాని ఆగయ్యా.
ఆడి పిల్లలు ఇంట్లకే బయటకు వెళ్ళొద్దు అంటే ఏమైతుంది పోతే అని అంటే కదనే. అది పక్కింటోతోటి ఎన్ని రోజులైతాందో కులుకబట్టి. దొంగ ముండ ఇయ్యల్లా బయటపడ్డది. కులంగానోన్ని ప్రేమించి నన్ను ఏం చేస్తా అనుకుంటుంది అది. దాన్ని బతకనియ నేను ఇయ్యాల ఇంటికి అత్తే.
మీ కాళ్ళు మొక్కుతాన, మెడలు నొత్తున్నాయి, నన్ను వదిలిపెట్టుర్రి. మీకు దండం పెడతా. అది చేసిన పనికి నన్ను కొడుతుర్రు, నేనేం చేసినా?
నీకు తెలియదా? నువ్వు ఇంట్లో ఉంటలేవా? పిల్లల్ని కూడా అత్తలేదా అనే? దొంగ ముండా, నువ్వు ఏబట్టే పిల్లలు ఆగమాగమైపోతుర్రు.
మీకు దండం పెడతానయ్యా, ఆగయ్యా.
అది ఇలా రాని దాని ఈ పంత వలగొడతా.
చూసినావు కదా నీ బిడ్డ ఏమంతోటి ఉన్నదో పార్కుల పొంటి ఫోటో చూసినావు కదా. కదా గదా రీతి ఇజ్జత్ దీత్తా అనుకుంటుర్రానే మీరు. దొంగ ముండా రాని నల్లి లెక్కుండి నన్ను ఎంత మోసం చేస్తాంది. ఆ నేను పెద్ద బిడ్డనే మంచిదనుకుంటే అబ్బా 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 కొంపలు ముంచే మంచితనమైంది దాంది. అల్ల అయ్య అవ్వకు చెప్పి అంగడంగడి ఏపి తాగు. వాని ఇజ్జత్ తీత్తా వాడు నా బిడ్డని ఎట్లా బుట్టలేసిండో వాని అయ్యది వాని అవ్వది వాంది ఇజ్జత్ తీత్తాగు. ఆ బిడ్డకి ఏం మాయ మాటలు చెప్పి అజ్జేసిండో.
అద్దయ్యా, మన ఆడపిల్లను మనం బయట పెట్టుకుంటే రేపటి రోజున మన ఆడపిల్లను ఎవరు పెళ్లి చేసుకోరయ్యా.
ఎందుకు చేసుకోరు ఆగు, అందుకే దాన్ని బయట దన్నలేదు, ఇంటికి వచ్చినాకనే దాన్ని అడిగిదంతా అని.
ఏమైందమ్మా?
ఎటు పోయినావు?
మా డాడీ కాలేజ్కి వస్తానా.
అవునా, ఏ కాలేజీకి పోయినావు?
ఏంది డాడీ గట్ల అడుగుతున్నావు? మా కాలేజ్కే వేనా.
నీ కాలేజు ఎక్కడుంది?
ఏంది డాడీ గట్ల ప్రశ్నిస్తాను?
దొంగ ముండా కాలేజ్ కని చెప్పి వాన్ తోట ఎవ్వన్ తోటో తిరుగుతావు.
లేదు డాడీ, నేను ఎవరితో తిరగలేదు డాడీ.
నా కళ్ళతోటి నేను చూసిన, సిగ్గులేని ఆడిదానా.
ఆగయ్యా, కొట్టకయ్యా. దొంగ ముండా, ఎంత పెద్ద పని చేసినవే, మా పరువు తీసే పని చేసినావు, మమ్మల్ని సావుమంటున్నావే.
ఆగు డాడీ, కొట్టకు డాడీ, ప్లీజ్ డాడీ.
ఎందుకే ఇంత తప్పుడు పని చేసినావు? ఆ చెప్పే, నీకు వానితోటి లవ్వేందే? వాందే కులం మనదే కులమే దొంగముండా.
కొట్టకమ్మా, కొట్టకే ప్లీజ్.
సిగ్గులేని ఆడదానా, కులంగానోన్ని ప్రేమించి నా పరువు నా ఇజ్జత్ తీసి నన్ను సంపుదామనుకుంటున్నావే. ఆ పక్కింటోనితోటి నీకు ప్రేమేంది? ఎన్ని రోజుల నుండి సాగుతాందే ఈ కథ. నాకు ఇయ్యల్లా బయటపడ్డది నా కళ్ళతోని నేను చూసినా. చదువుకో బిడ్డ అని పంపిస్తే ప్రేమ చదువులు చదువుతున్నావు నువ్వు వానితోటి. నువ్వన్నా బతకాలే, నేనన్నా బతకాలే. ఇసొంటి పరువు తీసే పనులు చేస్తే నేను ఊకున్నటోన్ని గాను.
డాడీ, నాది తప్పైంది డాడీ, ప్లీజ్ నన్ను క్షమించు డాడీ. మేము ఎప్పటి నుండో ప్రేమించుకుంటున్నాం డాడీ.
కులంగానోతోటి నీకెందుకే ప్రేమలు?
నిన్ను నరుకుతనే నరికి పోగులేత్తా. నువ్వు కులంగానోన్ని ప్రేమించి నా ఇజ్జత్ తీయాలని అనుకున్నప్పుడే నువ్వు నా బిడ్డ అని చచ్చిపోయినావు. నిన్ను చంపినా పాపం లేదు. దొంగ ముండా, నిన్ను నరుకుతనే, నిన్ను నరుకుతా. వానింట్లోకి పోయి వానికి గట్టిగా వార్నింగ్ ఇత్తావు. పోతావే వానితోటి? నీకు వాడు కావాలా లేకపోతే నా సావు కావాలా? నేను చచ్చిపోతేనే నువ్వు వాణ్ణి పెళ్ళాడుతావు.
అద్దు డాడీ, మీరు చూడద్దు డాడీ.
నిన్ను తొమ్మిది నెలలు మోసి కని పెంచింది ఆ గిందుకే నానే, మా పానాలు తీయడానికే నానే.
అమ్మా నా తప్పైందే, మీ కాళ్ళు మొక్కుతారే, ఎవ్వరి జోలికి పోనేగా, ప్లీజే.
ఇన్ని రేపడుసుంది, ఇంట్లోనే ఉంచు, కాలు బయట పెట్టద్దు. ఇది కాలేజ్ లేదు, ఏది లేదు, ఇది చదువుడే అవసరం లేదు. ఆ బాడక వచ్చిండో చూసిరాపో. మనది ఆడపిల్ల అని ఇంట్లో ఒత్తుకుంటాన్నాం, వానికేందే మొగోడు బయట పడ్డా కూడా వాడు నలుగురిని పెళ్ళాడతాడు. మనం ఒత్తుకా సావాలే, దీన్ని అన్న పాపానికి ఒత్తుకా సావాలే. వాళ్ళ ఇంట్లోళ్ళకు వానికి గట్టి వార్నింగ్ ఇత్తా ఓసారి, ఒక్కసారి ఓ వాడున్నాడో వచ్చి చూసిరాపో.
సరే.
నాకు గీ ప్రేమలు దోమలు నచ్చాయి, అర్థమైందా? నాకు ఇద్దరు బిడ్డలని నేను ఎంతో మంచిగా పెంచినా, నిన్ను ఒక్క మాట అనకుండా పెంచినా, కానీ నువ్వు గిట్లాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు. ఛీ దరిద్రపుదానా, నాకు ఈ రోజుతోటి ఓ బిడ్డ అనేది చచ్చిపోయింది. ఆ నీకు నా ప్రాణం ఉండాలి, నేను చచ్చిపోవద్దు అని అంటే వాణ్ణి మర్చిపో. ఇక నీకు ఎవ్వన్నో ఒక్కొన్ని చూసి పెళ్ళి ఏత్తా, ఇట్లుంటే నడవదిగా, అర్థమైతుందా?
అర్థమైంది డాడీ,
అన్ని మర్చిపోతావా లేకపోతే నన్ను చావమంటావా?
మర్చిపోతా డాడీ.
నువ్వు ఇంట్లోకే కాలు బయట పెట్టేది లేదు, నువ్వు కాలేజీకి పోయేది లేదు.
ఇంకా రాలేదట వాడు.
వాడు రాని, వాడు వచ్చినాక వాని అయ్యని అవ్వని పిలిచి వాణ్ణి పిలిచి వాళ్ళకి ఇత్తావు గట్టిగానే. ఇంకోసారి దీని జోలికి రాకుంటా. దరిద్రపు ముండా, నువ్వు ఏవంటే పిల్లలు ఇట్లా ఆగమైర్రు, నిన్ను నరుకుతా. ఇది కాలు బయట పెట్టినట్టు ఉంటే, వాణ్ణి చూసినట్టు వానితోటి మాట్లాడినట్టు అయితే నిన్ను దీన్ని నరికి పోగులెత్తా. నా చిన్న బిడ్డ నేనే ఉంటాం ఇంట్లో, గుర్తు పెట్టుకో. వాడు రాని, వాడైతే రాని, వాడు వచ్చినాకున్నదా ఈ అసలైన ఆట. సిగ్గులేందానా, కాలేజీ కని పోకుంటా వానితోటి తిరుక్కుంటుంటున్నావా నువ్వు? దానా, నా సాగు చూస్తావు. ఇంకోసారి వానితోటి మాట్లాడినట్టయితే ఇక దీనికి పెళ్లి సంబంధం చూసి ఎవ్వనికో ఒక్కొనికి ఇచ్చి పెళ్లి చేసేయాలి. అర్థమైతుందా? నీ బిడ్డను జాగ్రత్తలా పెట్టు, అది కాలు యువతల పెట్టద్దు, దానికి ఫోన్ ఇయ్యద్దు. నీ ఫోన్ అయితే పో, అది నా దగ్గరనే పెట్టుకుంటా. ఎవరినో ఒక్కొని చూసి దీనికి లగ్గం చేసి పారేత్తా నేను. దీన్ని ఇట్లా ఉంచిన కొద్దీ బాగా అదైపోతాంది. వాడు వచ్చినాక చెప్పు మన పోయినవు.
చెప్పు మన్నా.
వాడైతే రాని.
అయ్యో ఏంది ఇట్లా జరిగింది? మా డాడీకి ఎట్లా తెలిసింది అసలు? మహే I miss you రా, I miss you రా. అబ్బా మహి, నేను నిన్ను వేసుకుంటానంటే మా డాడీ చనిపోతాని అంటున్నారా? ఏం చేసుడు అర్థమైతలేదు.
నిన్ను ప్రాణం కంటే ఎక్కువ లవ్ చేసిండ్రా, ఇప్పుడు ఎట్లరా, ఏం చేద్దాం?
ఏయ్
ఆగయ్యా, నువ్వు ఏమనకయ్యా, మన వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళని తిట్టుడు కరెక్ట్ కాదయ్యా.
ఏమైందన్నయ్య?
అన్నయ్య లేడు, ఏది లేదు. ఇన్ని రోజులు కలిసిమెలిసి ఉన్నందుక నా బిడ్డను నీ కొడుకు బుట్టలేసిండు.
ఏంది?
అవును, నా పెద్ద బిడ్డను నీ కొడుకు బుట్టలా వేసి కాలేజీకు పోనీయకుండా బయటకు పార్కుల పొంట తీసుకుపోయి నా బిడ్డ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తాండు.
నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకు అసొంటోడు కాదు.
నీ కొడుకు కాదా? ఒక్కసారికి ఫోటో చూడు.
అయ్యో,
నా పెద్ద బిడ్డ అమాయకురాలని నీ కొడుకు సిగ్గు లేకుండా నా పెద్ద బిడ్డను మలుపుకున్నాడు. నా బిడ్డను జోలికత్తే మాత్రం కాళ్ళు రెక్కలు అన్ని ఇరగొట్టి ఘోరం చేస్తానని చెప్తానా.
అట్లా అంటున్నావు అన్నయ్య? నీ బిడ్డకు ఇష్టం లేందే నా కొడుకుతోటి తిరుగుతుందా? నా కొడుకుతోటి మాట్లాడిందా?
ఫస్ట్ నీ బిడ్డను నువ్వు కంట్రోల్లో పెట్టుకో, నన్ను అనుడు కాదు.
ఏయ్, నువ్వు ఎక్క తక్కువ మాట్లాడకు. నా బిడ్డల్ని మీరు చిన్నప్పటి నుండి చూస్తలే రారా నా బిడ్డలు ఎసొంటోళ్ళు అనేది. నీ కొడుకే పెద్ద వేస్ట్ గాడు. నా బిడ్డను మాయ చేసి ఏదో చేసి ఏమో చేద్దామని చూసిండు.
మాటలు మర్యాదగా రాని, నా కొడుకేం అసొంటోడు కాదు, అర్థమైందా? నీ బిడ్డకి ఇష్టం లేందే, నీ బిడ్డ లవ్ చేయందే నా కొడుకుతోటి తిరిగిందా? ఫస్ట్ నీ బిడ్డ నువ్వు చక్కగా పెట్టుకో. ఏమైంది? ఏయ్, నా కొడుకు గల్ల పట్టడానికి నువ్వెవనివిరా?
అల్లవట్టుడు కాదు, తొక్కు తొక్కుదంతా నా బిడ్డ జోలికి వస్తే.
అవురా మహేషు, నువ్వు లతతోటి తిరుగుతున్నావా? లేదు డాడీ.
లేదా నువ్వు ఇలా నా బిడ్డను పార్కుకు తీసుకొని పోలేదా? ఫోటో కూడా ఉంది. దౌడ పొంట నాలుగు ఉతుకుతా, దొంగ పాడుకోవు. నా బిడ్డకు ఏం మాయ మాటలు చెప్పి నా బిడ్డను పట్టుకొని పోయినవురా నువ్వు?
ఇద్దరిది ఉంటది తప్పు, మీరు నా కొడుకు నన్నుడు కరెక్ట్ కాదు.
నీ కొడుకును అనాల్సిన అవసరం నాకేం ఇన్ని రోజులు రాలేదు, కానీ ఇప్పుడు వచ్చింది. నా బిడ్డ జోలికి అత్తే మాత్రం ఇప్పుడు చెప్తున్నా, మీ ఇద్దరు ముంగట చెప్తున్నా, నీ కొడుకు మాత్రం బతకడు. నా బిడ్డ జోలికి వచ్చినా, నా బిడ్డను చూడాలనుకున్నా, నా బిడ్డతోటి మాట్లాడాలనుకున్నా కూడా నీ కొడుకును నేను బతకనియ్యా, గుర్తు పెట్టుకోర్రి. నేను బయట పెట్టాలంటే ఎంతసేపు లొల్లీలు పంచాయతీలు బొచ్చడైతాయి, కానీ నాకు ఉన్నది ఆడపిల్ల, నీకున్నోడు మొగోడు. నా ఆడపిల్ల జీవితాన్ని నేను బయట వెయ్యలేను. ఏత్తే రేపు ఎవడన్నా చేసుకున్నటోనికి తెలిస్తే వాడు చేసుకోడన్నా ఒక్కటే ఒక ఆలోచనతోటి మిమ్మల్ని బయట పెడతలేను. ఇక్కడితోటే ఈ ఆట అనేది ఆగిపోవాలి.
ఆ మీరు ఏం చెప్తారో మీ కొడుకు చెప్పుకోర్రి. అడు ఇన్నవా, నా బిడ్డ పేరే గాని నా బిడ్డ జోలే గాని నీకు అనవసరం. నీ నోట్లకొచ్చి నువ్వు మళ్ళీ ఏదన్నా వెయ్యాలని చూసినావు అనుకో, నువ్వు ప్రాణాలతోటి ఉండవు, గుర్తు పెట్టుకో.
ఏంద్రా ఇది? అవునానా, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం. నీకు వాళ్ళ గురించి తెలిసి నువ్వెందుకురా ఆమెను ప్రేమించినవు? వాని గురించి నీకు తెలియదా ఇప్పటి అచ్చిన బాడుకోవు గురించి?
వాళ్ళది వేరే కులం, మనది వేరే కులం. కులంగా దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంట్లోకి తెస్తా అనుకున్నావురా నువ్వు?
సిగ్గులేనోడా, దౌడపొంటి ఒక్కటి ఉతుకుతా. నా పేరు బయట మంచిగా ఉంది, ఆ పేరు కాస్త ఖరాబు చెయ్యకు, అర్థమైతాందా? ఈ రోజుతోటి దాన్ని మర్చిపో. దాని జోలి నీకు అవసరం లేదు, ప్రేమ అవసరం లేదు. ఎట్టంతా ఉన్నావు, కొడదామంటే ధైర్యం అత్తలేదు. మంచిగా బుద్ధి చెప్పినప్పుడు ఇను, లేకపోతే మాత్రం వేరే ఉంటది కథ.
మాట్లాడకుండా పోవుడు కాదు, వాడు ఏమంటాండో మాటలు వినబడతాన్నాయా నీకు? ఇంకోసారి బిడ్డ ఇసొంటి తప్పుడు పని చెయ్యకు, దాన్ని మర్చిపో. వేస్ట్ దాన్ని, అది నిన్ను ఎట్లా బుట్టలేసిందో గాని.
సరే అమ్మా, మీరేం మాట్లాడకుర్రిగా.
దొంగ బాడుకోవు, ఇక మన ఇంట్లోకి వచ్చి మన కొడుకునే ఇష్టం ఉన్నట్టు అంటాడు. ఫస్ట్ వాని బిడ్డని జాగ్రత్తగా పెట్టుకోవాలని వానికి తెలియదా?
వీడు ఇంకోసారి దాని జోలికి పోతే సంపుతాననబట్టే.
ఇంకా ఓతడా అతి.
యా దోస్తులు, చూసిర్రా అల్ల వీడియో? మరి నెక్స్ట్ ఎపిసోడ్లో వీళ్ళు మాట్లాడుకుంటారా, ఆ వీళ్ళు అసలు మరి మళ్ళీ కలుసుకుంటారా లేదా, ఏమైతుంది ఏం కాతా అనేది అయితే నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాత ఎపిసోడ్లో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.